ఓకే.
మల్లేష్ తీసుకోవాలి. ఉండను ఉండను, వస్తాను. హిందీ ఫోటో.
అదే ఓకే.
ఓకే, వీడియో ఆఫ్ చేసేయండి.
శ్రీధర్ దగ్గర దగ్గరికి రా. ఆయన మాకు ఇస్తున్నట్టు ఏదో ఒకటి ఉండాలి కదా.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ఈరోజు జిల్లాల ఇతర జిల్లాల కమిటీలు చేయడానికి ఇక్కడికి విచ్చేసిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మెట్టుకాడి సీనన్న గారికి రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జిల్లా అధ్యక్షులు క్యూసెట్ సీన్ గారికి, యువత విభాగం అధ్యక్షులు శ్రీధర్ గారికి, మిగతా బీసీ సభ్యులందరికీ నా బీసీ నమస్కారములు. అలాగే ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడిగా మన సన్యాసిరావు గారిని ఈరోజు నియమించడం జరిగింది. మీకు మీ బాధ్యత మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులుగా మీరు ఉండి మిగతా ఏవైతే కార్యవర్గాలు ఉంటాయో వాటిని అన్నింటినీ ఫుల్ఫిల్ చేస్తూ జిల్లా కమిటీ మరియు మండల కమిటీలు అన్నీ ఫుల్ఫిల్ చేస్తూ యువత విభాగము, మహిళా విభాగం అన్నీ మీరు ఆ జిల్లాలో ఫుల్ఫిల్ చేస్తూ అన్ని కార్యక్రమాలు సజావుగా ముందుకు బీసీల ఐక్యత కోసం ముందుకు తీసుకెళ్లాలని కోరడం జరుగుతుంది.
తెలంగాణ బీసీ మహాసభ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మన మెట్టుకాడి శ్రీనివాస్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే గత 30 ఏళ్ల నుంచి బీసీ అనే నినాదంతో ఈరోజు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ ప్రతి గ్రామ స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి మరియు జిల్లాల స్థాయిలో కూడా ఎక్కడ ఏ సమస్య జరిగినా కూడా బీసీలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల జనాభాలో 2 కోట్ల 10 లక్షల మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఆర్థిక, సామాజిక, విద్యా, ఉద్యోగ అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. కాబట్టి వారి ప్రయోజనాల కోసము గత 30 ఏళ్ల నుంచి ఒంటరి పోరాటం చేస్తుండు మెట్టుకాడి శ్రీనన్న. కాబట్టి ఆయనకు అందరం మనం ఒక సైనికులుగా ముందరికి ఉండి ఈరోజు బీసీ నినాదం అనేది ముందుకు తీసుకెళ్తే రాబోయే కాలంలో కూడా రాజ్యాధికారం సాధించే అవకాశాలు ఉన్నాయి మనమంతా ఐకమత్యంతో ఉంటే. కాబట్టి ఈరోజు నూతనంగా ఈరోజు అన్ని జిల్లాల్లో మొన్న మహబూబ్నగర్ డిస్టిక్లో కమిటీ వేయడం జరిగింది, అది ఫుల్ఫిల్ అయింది. రంగారెడ్డిలో కూడా కమిటీ ఫుల్ఫిల్ అయింది. ఈరోజు ఈ మన పెద్ద సన్యాసిరావు గారిని మన మల్కాజిగిరి తెలంగాణ బీసీ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షులుగా నియమితులైనందుకు మన తెలంగాణ బీసీ మహాసభ తరఫున, కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ మీకు. అలాగే ఈరోజు మన రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మన క్యూసెట్ శ్రీనివాస్ అన్న గారు మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మిత్రులు పాత్రికేయులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బీసీ నినాదాన్ని మన ఒక్కరమే అన్నట్టు కాకుండా ప్రతి అట్టడుగు స్థాయిన కూడా ఈ యొక్క నినాదాన్ని తీసుకుపోయి మన హక్కులను మనం కాపాడుకోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు అన్నట్టు ప్రతి ఒక్కరికి ప్రాథమిక హక్కులు కల్పిస్తూ ఈరోజు దేశ స్వాతంత్రం వచ్చి కూడా 70 సంవత్సరాలు గడుస్తుంది. కానీ బీసీలను ఒక అణగారిన వర్గాలుగానే చూస్తారు. కాబట్టి ఈ యొక్క నినాదాన్ని గట్టిగా మనము తెలంగాణ రాష్ట్రంలో మనమంతా ఐకమత్యతో ముందుకు తీసుకెళ్తే 100% మనము అన్ని రంగాలు, విద్యా, ఉద్యోగ, ఆరోగ్య అన్ని రంగాల్లో మనము రాజకీయంగా అన్ని రంగాల్లో ముందరికెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నినాదాన్ని ప్రతి ఒక్కరూ ఒక్కరిద్దరితో అయ్యేది కాదు, బీసీలు అంతా ఒకటి కావాలనే నినాదంతో ఈరోజు <clears throat> మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మానపాటి ప్రదీపన్న గారు కూడా మరియు బాలకృష్ణ గారు, యాదన్న గారు, వేణు గారు <clears throat> అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కలిసికట్టుగా ముందుకెళ్ళి ఈ యొక్క బీసీ నినాదాన్ని రాబోయే కాలంలో ఒక నినాదంగా తీసుకెళ్లి రాజాధికార దిశగా అడుగులు వేయాలని నేను రంగారెడ్డి జిల్లా యువత అధ్యక్షులు శ్రీధర్ వర్మ ముద్ర నా పేరు. కాబట్టి అన్ని వర్గాలని, నువ్వు ఇంతకుముందు 96 కులాలు ఉంటుండే, ఇప్పుడు 116 కులాలని. కాబట్టి అన్ని కులాలని ఒక తాటికి తీసుకొచ్చి రాజాధికార దిశగా వెళ్తే మనకు విద్య, ఉద్యోగ అన్ని రంగాల్లో మన పిల్లల భవిష్యత్తులు అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మెటుకారి సీనన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అయితే వారికి ఈరోజు దిమ్మి వాళ్ళని తీసుకుని జిల్లా అధ్యక్షునిగా ఒక నియామక పత్రాన్ని అందజేస్తున్నాం. వారు మేడ్చల్ మల్కాజ్గిరిలో అన్ని కుల సంఘ పెద్దలను సంప్రదిస్తూ అందరి ప్రాతినిధ్యం ఉండేటట్లు జిల్లా ప్రధాన కార్యవర్గాన్ని, అనుబంధ సంస్థలను కూడా, అనుబంధ కార్యవర్గాలను కూడా వేసుకోవడానికి వారికి స్టేట్ బీసీ మహాసభ నుంచి సూచిస్తూ ఈ నియామక పత్రాన్ని అందజేస్తున్నాం. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
కంగ్రాచులేషన్స్ అన్న.
కంగ్రాచులేషన్స్.
ప్రస్తుతం నేను జీవీకే గ్రూప్లో, మన ఆదిత్య బిర్లా గ్రూప్లో వర్క్ చేశాను.
కూర్చో కూర్చొని మాట్లాడు.
ప్రస్తుతం ఏంటంటే నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన బీసీ కమ్యూనిటీ అందరినీ, బీసీ కమ్యూనిటీ సంబంధించిన అందరినీ ఒక తాటిపై తేవటం. ముఖ్యంగా మా మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్లో నాకు మంచి అన్ని నియోజకవర్గాల్లో 5 నియోజకవర్గాలు ఉన్నాయి మాకు. 5 నియోజకవర్గాల్లో బీసీ వాళ్ళు ముఖ్యంగా అందరూ నాకు వెరీ ర్యాపోర్ట్ ఉంది, మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను నియోజకవర్గం ఒక్కొక్కరిని నేను ఎంపిక చేసుకున్నాను. అన్నగారు ఆ టైం తీసుకొని ఒకసారి నేను అక్కడ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసి అందులో బీసీ సంఘాలకు ఇంపార్టెంట్ వాళ్ళందరూ తెప్పించి మా కార్యవర్గం కూడా జిల్లా కార్యవర్గం అలాగే నియోజకవర్గ కార్యవర్గం చేసే ఏర్పాట్లలో ఉన్నామన్న మేము. దానికి అన్న పర్మిషన్ తీసుకొని ఒకరోజు అక్కడ మేము అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. అక్కడ కూడా పత్రికా మిత్రులకి అందరికీ ఏర్పాటు చేయడం జరుగుతుందన్న. ఈ అవకాశం ఇచ్చిన మా రాష్ట్ర అధ్యక్షుల వారికి నేను రుణపడి ఉంటానన్న. బీసీల అభ్యుదయానికి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తాను. అది.
ఇక్కడ ఏర్పరచుకున్నారు షాద్నగర్లో. ఈరోజు సమావేశానికి ముఖ్య కారణము భవిష్యత్ కార్యాచరణ, తర్వాత నూతన సంవత్సరంలో బీసీ మహాసభ బీసీల సంక్షేమం కోసం ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని కార్యవర్గాలను జిల్లాల వారీగా విస్తరింపజేయాలి, విభాగాలను కూడా జిల్లాల వారీగా విస్తరింపజేసి బీసీ కులాల్లో ఉన్న బంధువులకు, ప్రజలకు ఉన్న సమస్యలను వాటి పరిష్కారానికి ఒక సమగ్రమైన ప్రణాళికను తయారు చేసుకోవడం ఇది ఒక ఎజెండా. దానిలో ఈరోజు నిర్మాణ క్రమంలో విస్తరణ ప్రతి జిల్లాకు బీసీ మహాసభను విస్తరింపజేయ తలుచుకున్నాం కాబట్టి మేడ్చల్ మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు సన్యాసరావు యాదవ్ గారిని అని పరిచయం చేసుకున్నాడు. వారిని జిల్లా అధ్యక్షునిగా నియమిస్తూ వృత్తిరీత్యా వాళ్ళ న్యాయవాది, కూకట్పల్లిలో హౌసింగ్ బోర్డు దగ్గర ఉంటారు వాళ్ళు. ఇక్కడ అతన్ని ఈరోజు నియమిస్తూ త్వరలోనే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యవర్గాన్ని విభాగాలను ఏర్పాటు చేయడానికి వారిని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. కనవై.